హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ నైంటీ వన్. ఎవడైనా నా బిజినెస్ వైపు చూస్తేనే ఊరుకోను నేను. అలాంటిది నువ్వు నా బిజినెస్లో అన్నింటినీ మూయించి నన్ను జైలుకి పంపించావు. నిన్నెలా ఊరుకుంటాన్రా అన్నాడు రోహిత్ కోపంగా. దానికి నీకు నన్ను ఎదుర్కొనే అంత దమ్ము ధైర్యం ఉంటే నాతో వచ్చి తలపడాల్సి ఉండాలి. అసలు నువ్వంటే తెలియని దాన్ని, మన శత్రుత్వం కూడా తెలియని దాన్ని, పైగా కడుపుతో ఉన్న దాన్ని ఎలా చంపాలి అనిపించిందిరా మీకు అన్నాడు అర్జున్. తను ఎలా ఉంటే మాకెందుకురా, తను నీ వైఫ్, తనని చంపేస్తే నువ్వు సగం చేస్తావు, అది మాకు కావాల్సింది. సో తనని చంపేశాం మేము అనుకున్నట్టే. సంవత్సరం కాలం పాటు ఇంట్లోనే మగ్గిపోయావు నువ్వు కూడా, కాలు బయట పెట్టకుండా. నువ్వెంత చిత్రవధ అనుభవించావో మాకు తెలుసురా అని పగతో నవ్వాడు రాహుల్. అది మీకు ఏం అన్యాయం చేసిందిరా? తను నిన్ను పెళ్లి చేసుకోవడమే పెద్ద తప్పురా. నిన్ను చంపేస్తే ఈజీగా చచ్చిపోతావు. కానీ నిన్ను చంపడం కన్నా ముందు నీ పెళ్ళాన్ని చంపేస్తే నువ్వు బతికుండగానే నువ్వు నరకం అనుభవిస్తూ చావాలి. అదే అనుకున్నాం మేము. ఇక జీవితం అంతా నువ్వు అలాగే ఏడుస్తూ ఉంటావు అనుకున్నాను. కానీ సంవత్సరం తిరిగేలోపే మరదల్ని పెళ్లి చేసుకొని తనని తల్లిని కూడా చేసి ఇప్పుడు మళ్ళీ తండ్రివి కాబోతున్నావు నువ్వు. మళ్ళీ అంతటి ఆనందాన్ని నీకెందుకు దక్కనిస్తాంరా మేము? నువ్వు బతుకున్న అన్ని నాళ్ళు కుల్లి కుల్లి ఏడుస్తూనే బతకాలి. ఆ తర్వాత నిన్ను మేము మా చేతులతో కలిసి కసితీరా చంపాలి. కానీ నువ్వు నీ పెళ్ళాన్ని మర్చిపోయి ఇప్పుడు అన్ని సంతోషాలని ఎంజాయ్ చేస్తూ ఉంటే మేమెలా ఊరుకుంటాంరా? అందుకే నీ రెండో పెళ్ళాన్ని ఎత్తుకొచ్చాం. ముందు నిన్ను వేసేసి తర్వాత తనని కూడా వేసేస్తాం ఈసారి. ఈసారి కూడా నీ బిడ్డ కడుపులోనే చచ్చిపోతుందిరా అని అన్నాడు రోహిత్. రోహిత్ ఆ మాట అన్నాడో లేదో అర్జున్ కొట్టిన దెబ్బకి వెళ్ళి గోడకి అతుక్కున్నాడు రోహిత్ రక్తం కక్కుతూ. అర్జున్ రోహిత్ని కొట్టడంతో రోహిత్ మనుషులు అందరూ అర్జున్ మీదకి ఎగబడ్డారు. అర్జున్ ఒక్కసారిగా కళ్ళు మూసుకొని సంజనని గుర్తు చేసుకున్నాడు. తనతో కలిసి ఉన్న అన్ని రోజులు, తర్వాత చనిపోయిన రోజు గుర్తుకు రావడంతోనే అర్జున్ కోపం అమాంతం పెరిగిపోయి రుద్రుడిలా కనిపించాడు అక్కడ ఉన్న ఒక్కొక్కరికి. నాకింకా బతకాలని ఉంది అర్జున్ గారు, మీతో కలిసి ఉండాలని ఉంది అని సంజన అన్న చివరి మాటలు గుర్తుకు వస్తూ ఉంటే అర్జున్ని అక్కడ ఆపడం ఎవ్వరి తరం కావట్లేదు. ఒక్కొక్కడిని కొడితే వాడు మళ్ళీ తిరిగి లేవడమే లేదు. దానికి కనీసం ఎదుటి వాళ్ళతో మాట్లాడాలి అంటే కూడా భయం కదరా. దాన్ని అసలు ఎలా చంపాలి అనిపించిందిరా మీకు? అలాంటి అమాయకురాల్ని మీకు అన్యం పుణ్యం ఎరగని దాన్ని అనవసరంగా పొట్టన పెట్టుకున్నారు కదరా మీరు అంటూ అక్కడ ఉన్న రోహిత్ మనుషులు ఒక్కడు కూడా మిగలకుండా రక్తం కక్కుతూ నేలకి ఒరిగేలా చంపి పారేస్తున్నాడు అర్జున్.
ఒకరా ఇద్దరా ముగ్గురా అని చూడడం లేదు. ఎంతమంది వస్తే అంతమందిని ఎదుర్కొంటూ వాళ్ళని మట్టి కరిపిస్తున్నాడు అర్జున్. వాళ్ళ మనుషులు ఒక్కొక్కరు చచ్చిపోతూ ఉంటే మీనాకు రోహిత్కి ధైర్యం సన్నగిల్లని భయం మొదలయ్యింది వాళ్ళలో. అక్కడే ఉంటే తనని కూడా చంపేస్తాడేమో అని ధావన్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు భయపడి. అందరూ అయిపోయాక రోహిత్ని పట్టుకొని కొడుతూ ఉంటే రోహిత్ ఒక్కో ఎముక విరుగుతూ అతడికి నరకం కలుగుతుంది అర్జున్ దెబ్బలకి. కనీసం నోరు తెరిచి మాట్లాడే అంత గ్యాప్ కూడా ఇవ్వడం లేదు అర్జున్. నా కొడక, నువ్వంత దమ్మున్న మొగాడివే అయితే నాతో తెలుసుకోవాల్సింది రా, ఆడవాళ్ళ జోలికి వచ్చేవాడివి కాదురా, చంపేస్తావురా, ఎలా చంపావురా దాన్ని అంటూ అర్జున్ ఒక పెద్ద రాడ్ తీసుకొని రోహిత్ని కొడుతూ ఉన్నాడు. అన్న చనిపోతాడేమో అని భయం వేసిన మీనా, అర్జున్ మా అన్నయ్యని ఏమైనా చేస్తే నీ పెళ్ళాం బతకదు చెప్తున్నా, తను మా దగ్గరే ఉంది, నువ్వు రోహిత్ని ఏమైనా చేస్తే తనని చంపేస్తాను అని బెదిరించింది మీనా. ఆ మాటకి మీనా వైపు చంపేసేలా చూశాడు అర్జున్. అసలు వీటన్నిటికీ కారణం మీనా. ఆ రోజు అతడు ముంబైలో మీనా కంట పడకుండా ఉండి ఉంటే ఇదంతా అయ్యేదే కాదు. ఫ్రెండ్లా తనని ఇంటికి తీసుకెళ్ళి తనని అన్నయ్య అని పరిచయం చేసి ఇక్కడ వరకు తీసుకువచ్చింది. అయినా అతడు వెళ్ళకపోయినా మీనా కన్ను ఎప్పటి నుండో అతడి మీదే ఉంది అని అర్జున్కి తెలియదు పాపం. అసలు దీనంతటికి కారణం నువ్వేనే అన్నాడు అర్జున్ కోపంగా. హా, నువ్వు ఆ సంజనని కాకపోయినా ఎవ్వరిని చేసుకున్నా నేను అలాగే చేసేదాన్ని అర్జున్. ఎందుకంటే నిన్ను ముందుగా ప్రేమించింది నేను. నాకేం తక్కువ అయ్యిందని నువ్వు నన్ను వద్దు అన్నావు చెప్పు. అందం లేదా, ఆస్తి లేదా, చదువు లేదా? చదువులో కూడా నీకన్నా ముందే ఉండేదాన్ని కదా నేను. అలాంటిది నన్ను నెగ్లెక్ట్ చేశావు నువ్వు. నువ్వు నన్ను వద్దు అన్న దానికి పర్యవసానం ఇదే. అప్పుడు మొదటి పెళ్ళాన్ని పోగొట్టుకున్నావు, కడుపులో బిడ్డని పోగొట్టుకున్నావు. ఇప్పుడు కూడా సేమ్ అదే రిపీట్ అవుతుంది. ఇప్పుడు నీ రెండో పెళ్ళాము, పుట్టడానికి సిద్ధంగా ఉన్న నీ బిడ్డ ఇద్దరూ నా చేతిలో చస్తారు అని అంది మీనా. ఆ మాటలు అనేటప్పుడు తను ఎంత పగతో రగిలిపోతుందో అర్జున్కి చాలా బాగా అర్థమయ్యింది. కానీ ఒక మగాడు నువ్వు వద్దు అన్నాక కూడా ఆడది వెంట పడితే దానికి ఏం పేరు పెట్టాలో అది అతడికి తెలియడం లేదు. అతడు వద్దు అన్నాడు అని ఇన్ని ప్రాణాలు తీశారు వాళ్ళు. మళ్ళీ కూడా ప్రాణాలు తీయడానికి సిద్ధమయ్యారు అంటే ఇక వాళ్ళని ఏం చేయాలి? అర్జున్ మీనాని చూస్తూ ఉంటే సరికి రోహిత్ అతడే అక్కడి నుండి తప్పించుకుందామని చూశాడు. కానీ అర్జున్ వాడిని వదలకుండా తుక్కు తుక్కు కిందగా కొట్టి వాడిని రక్తం ముద్దని చేసేశాడు. అర్జున్ నీకేదే చెప్పేది, వదిలేయ్ మా అన్నయ్యని. నువ్విలా చెప్తే వినవు. నీ పెళ్ళాన్ని నీ కళ్ళతో కళ్ళ ముందే చంపితే గాని అప్పుడు నా పగ చల్లారదు అని, రేయ్ ఆ రూమ్లో ఉన్నదాన్ని తీసుకురండిరా అని అరిచింది పైన ఉన్న వాళ్ళ ఇద్దరు మనుషులతో. అలాగే మేడం అని వాళ్ళిద్దరూ రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ హనీ కనిపించదు. అయ్యో తను ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళింది అంటూ ఆ రూమ్ చుట్టూ చూసి వాష్రూమ్ కూడా చెక్ చేసి మళ్ళీ బయటకి వచ్చి, మేడం ఆ అమ్మాయి ఇక్కడ లేదు అని అరిచారు వాళ్ళు కిందికి వస్తూ. వాళ్ళని కూడా అర్జున్ ఎక్కడ తంతాడు అని. మీనా అర్జున్ వైపే అనుమానంగా చూస్తూ ఉంటే, అప్పుడంటే మీరు ఇక నా జోలికి రారు, మీకు సరైన గుణపాఠం చెప్పాను అనుకొని మిమ్మల్ని గాలికి వదిలేశానే. మీరు చెప్పే ముందే వరకే కూడా తను యాక్సిడెంట్లోనే చనిపోయింది అన్న భ్రమలో ఉన్నాను. ఇన్ని సంవత్సరాల్లో నాకు దాన్ని చంపింది మీరు అని తెలిస్తే నాకు తెలిసిన మరుక్షణం మీరు భూమి కింద ఉండేవారు. కానీ మీకు భూమి మీద నూకలు ఉన్నాయి కాబట్టి ఇన్నేళ్ళు సంతోషంగా ఎంజాయ్ చేశారు కదా, ఇప్పుడు అది ముగిసే సమయం వచ్చింది. దాన్ని ఎలా అయితే చంపారో అంతకు వంద రేట్లు మిమ్మల్ని హింసించి చంపకపోతే నా పేరు అర్జున్నే కాదు అంటూ బగబగ మండే సూర్యుడిలా మీనా వైపు రోహిత్ వైపు చూశాడు అర్జున్. రేయ్ అదెక్కడుందిరా వెతకండి అని అరిచింది మీనా. అప్పుడే వినయ్ హనీని తీసుకొని అక్కడికి వచ్చాడు. హనీని చూడగానే అర్జున్ తన దగ్గరికి వెళ్ళి, హనీ ఎలా ఉన్నావురా, నువ్వు బాగున్నావు కదా అని హనీని హత్తుకొని తన బంపుపై చేయి వేసి నిమురుతూ అడిగాడు. బానే ఉన్నా బావా, అక్కని చంపింది వీళ్ళే అంట, ఇప్పుడు నన్ను మన బేబీని చంపుతామని అది నన్ను బెరి బెదిరిస్తుంది, పైగా నన్ను కొట్టింది బావా అని చెప్పింది హనీ ఏడుస్తూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.